దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఇటు కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలుపుచున్నాను. ఈరోజు మనము కుటుంబ బంధుత్వం కొరకు మనము కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాము. కుటుంబ బంధుత్వం అనేది దేవుడు ఏర్పాటు చేసిన ఒక గొప్ప విషయము. మత్తయి సువార్త 19వ అధ్యాయము 6వ వచనం మనం గమనించినట్లయితే, మత్తయి సువార్త 19వ అధ్యాయము 6వ వచనములో దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పాను. దేవుడు ఒక మనిషిని జతపరిచినప్పుడట ఆ జతపరచబడ్డ ఆ జంటను ఏ మనుషుడు కూడా ఏ కారణము చేత వేరుపరచకూడదని దేవుడు ఖండితంగా ఆజ్ఞాపిస్తున్నాడు. ఇక్కడ ఆది కాండములో చూసినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఒక కుటుంబాన్ని మనము గమనించుదాము. ఆది కాండము 19వ అధ్యాయము 6వ వచనములో మనము చూసినట్లయితే, మత్తయి ఆది కాండము 26వ అధ్యాయము 6వ వచనంలో చూసినట్లయితే, ఇస్సాకు గెరారులో నివసించెను. ఆ చోట మనుషులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరిని చెప్పెను. ఎందుకనగా రిబ్కా చక్కనిది కనుక ఆ చోటు మనుషులు ఆమె నిమిత్తం నన్ను చంపుదురేమో అనుకొని తన భార్యని చెప్పుటకు భయపడి. ఇక్కడ ఇస్సాకు గెరారులో, మరి ఇక్కడ అబ్రహాము కాలములో ఏ విధంగా అయితే కరువు వచ్చిందో ఇస్సాకు కాలంలో కూడా కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు దేవుడు ప్రత్యక్షమై ఏమంటున్నాడంటే, ఈ యొక్క మరి గెరారులోని ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు యొద్దకు వెళ్ళుమని దేవుడు చెప్పిండు. ఎందుకంటే ఐగుప్తులో ఉండకూడదు అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. దేవుడు స్పష్టంగా ఇస్సాకుతో మాట్లాడుతున్నాడు. అప్పుడు ఇస్సాకుకు మరి ఇద్దరు కొడుకులు. ఈ యొక్క మరి ఇస్సాకు తన భార్య అయిన రిబ్కా, ఈ యొక్క మరి ఏశావు, యాకోబు కలిసి ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ రిబ్కాను పట్టి అక్కడ రాజు కానీ ఎవరైనా ఈయన చంపుతారేమో చెప్పేసి ఆ ఒక్క కారణాన్ని బట్టి ఇస్సాకు భయపడి ఆమెను సహోదరుని చెప్పిండు. ఒకరోజు ఏమి జరిగిందంటే అక్కడ 8వ వచనంలో చూసినట్లయితే, అక్కడ అతడు చాలా దినములున్న తర్వాత ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు కిటికీలో నుండి చూసినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిబ్కాతో, అంటే ఆ యొక్క రాజు అబీమెలెకు కిటికీలో చూసినప్పుడు తన భార్యతో ఈయన మరి సరసలాడము రాజు చూసి ఈయన అప్పుడు అంటున్నాడు, నీవు భార్య అని చెప్పక సహోదరుని ఎందుకు చెప్పినవు? మేము ఒకవేళ తప్పు చేస్తే మా మీద కీడు వచ్చు కదా అని చెప్పేసి అబీమెలెకు రాజు ఈ యొక్క ఇస్సాకుతో మాట్లాడుతున్నాడు. ఇస్సాకుతో మాట్లాడుతున్నప్పుడు ఈ మాటలు ఆ యొక్క రిబ్కా కూడా విన్నది. ఆ యొక్క రిబ్కా కూడా విని ఏం చేసింది అంటే, అప్పటి నుంచి ఇస్సాకును తన మనస్సులో ఒక లాగా అంటే మన బాధ పెట్టిన వ్యక్తిగా, అతనిని మరి ఒక తప్పు చేసిన వ్యక్తిగా చూడము గమనించింది. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఇక్కడ 27వ అధ్యాయములో మొదటి వచనము, ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కన్నప్పుడు అతడు తన పెద్ద కుమారుడు ఏశావుతో కుమారుడా అని పిలిచి అతడు ఏమంటున్నాడంటే, నా కొరకు వేటాడి మాంసము తెమ్ము, నేను చావక మునుపు నిన్ను ఆశీర్వదించి మరి ఆ భోజనము చేసి నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పేసి ఇస్సాకు తన పెద్ద కుమారుడిని పిలిచిండు అక్కడ. అయితే వీళ్ళందరూ ఉన్నది ఒకటే గుడారములో, కానీ ఇస్సాకు మరి ఏశావు ఒక రూములో, యాకోబు రిబ్కా ఒక రూములో ఉంటున్నారు. అంటే ఆయన చేసినది ఒకటే మాట. ఈ ఒకటే మాటను పట్టుకొని అతనిని మరి దేవుడు ఏమన్నాడు, సాటి అయిన సహాయం అన్నాడు కనుక ఆయనకు భోజనం కూడా పెట్టట్లేదు, ఆయనను ఏం చూసుకోవట్లేదు. కనుక ఆయనకు ప్రతిది కూడా ఏశావే చూసుకుంటున్నాడు. కనుక ఇక్కడ చూసినట్లయితే మరి ఆ ఏశావుతోటి ఆయన చెప్తున్న మాటలు ఏం చేస్తున్నదంటే 5వ వచనం, ఇస్సాకు తన కుమారుడు ఏశావుతో ఇటు చెప్పుచుండగా రిబ్కా, అంటే ఈమె ఈ సాటుగా ఉండి సాటుగొట్లు మాటలు వినే వ్యక్తిగా ఉన్నది. కానీ నేరుగా భర్తతోటి మాట్లాడము, కుటుంబంలో కలిసికట్టుగా జీవించడము అనేది ఆమె మరి ఎంత కఠినంగా తయారవుతున్నదో మనము ఈ వాక్యాన్ని బట్టి చూడగలము. సీక్రెట్గా వింటున్నది, ఏమంటున్నారు వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు మాట విన్నది. వినేం చేసిందట, తన చిన్న కుమారుడైన యాకోబును పిలిచి ఒక మేకను తీసుకొచ్చి మరి నాకు ఇచ్చినట్లయితే నేను ఆ యొక్క మేకను మరి నీకు చక్కటి భోజనముగా. 12వ వచనం వస్తే, అతడు వెళ్ళి వాటిని తన తల్లి యొద్దకు తీసుకొని వచ్చెను. అతని తల్లి తన తండ్రికి ఇష్టమైన రుచిగల భోజనము సిద్ధపరిచెను. అతని తల్లి అంటే ఎవరు? రిబ్కా. ఎవరికి? ఏ యొక్క ఇస్సాకుకు రుచిగల భోజనమును సిద్ధపరిచిందట. అంటే చూడు, నేరుగానేమో తన భర్తకు భోజనము తయారు చేస్తలేదు, పెడతలేదు, కానీ స్వార్థానికి మాత్రము ఆమె పని చేస్తున్నది. అంటే ఆమెకు పని రాక కాదు, వంట చేయరాక కాదు, ఆమె చక్కటి వంట చేసేదే. కానీ ఆ భర్త అన్న ఆ ఒక్క మాట కారణమును మనసులో పెట్టుకొని అతని పక్క పెట్టి అతని దూరం పెడుతూ అతని బాగోగులు చూసుకోకుండా అతనికి కనుదృష్టి మందమైన కానీ అతన్ని మరి పట్టించుకోవడం లేదు. కానీ స్వార్థం ఏంటంటే చిన్న కొడుకును దీవించాలని చెప్పేసి మళ్ళా ఆమె వంట చేస్తున్నది. అదేదో అందరు కలిసి వంట చేసుకుని తింటే బాగుంటుంది కదా. అంటే చూడు ఎంత భయంకరంగా తయారైంది. ఈరోజు కూడా చాలా మంది స్త్రీలు కూడా ఇలానే తయారవుతున్నారు. ఇక్కడ 9వ వచనంలో మనం గమనించినట్లయితే 9వ వచనములో, నువ్వు మందకు వెళ్ళి 2 మంచి మేక పిల్లలు అక్కడ నా యొద్దకు తెమ్ము, వాటితో నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజనములు అతనికి చేసేదని అంటున్నది. ఏమే మాట్లాడుతున్నది అంటే నేరుగా మరి భర్తకు ఆమె తను సొంతగా వంట చేసి పెట్టచ్చు. కానీ చూడండి, తన భర్తను పట్టించుకోవట్లేదు, సొంతగా చేస్తలేదు. కానీ ఈమె మళ్ళా తన కొడుకు కొరకు వంట చేయడానికి ఇష్టపడుతున్నది. కనుక మనము దేవుని యొక్క వాక్యాన్ని గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యములో చాలా జాగ్రత్తగా గమనించాలి. కుటుంబాలు ఎలాంటి కుటుంబాలు, బంధుత్వాలు, కుటుంబంలో బంధుత్వాలు, భర్త, భార్య, కొడుకులు అంతా ఒకటే ఇంట్లో ఉంటూ వేరువేరుగా జీవిస్తున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఇస్సాకు, ఏశావు, యాకోబు కలిసి ఉన్నట్టుగాని మనకు కనబడతలేదు. యాకోబు యాకోబు, ఏశావు ఏశావే, ఇస్సాకు ఇస్సాకే, రిబ్కా రిబ్కానే. చూడండి ఎంత ఉంటున్నారు. అదేవిధంగా మనకు 21వ వచనం చూసినట్లయితే, మొదటిగా మనము 21వ వచనం చూసినట్లయితే అక్కడ, అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, నీవు ఏశావా అను నా కుమారుడు కావో నేను నిన్ను తడివి చూచెదనని దగ్గరకు రమ్మని చెప్పాను. యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు అతడు అతని తడివి చూసి, స్వరము యాకోబు కానీ చేతులు ఏశావు చేతులే అంటున్నాడు. అంటే ఈ తండ్రి కూడా చిన్నప్పటి నుంచి కని పెంచి పెద్ద చేసిన కొడుకులను కూడా గుర్తుపట్టని స్థాయిలో ఉన్నారు. అంటే ఈ కుటుంబములో ఎన్ని రకాలుగా మరి ఒకరికొకరు వ్యతిరేకంగా జీవిస్తున్నారో మనము దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అంటే స్వరము అంటున్నాడు ఇస్సాకే, మరి తడివి చూస్తే ఏశావు అంటున్నాడు. అంటే ఈయన కూడా కన్న కొడుకులని గుర్తుపట్టని ఆ పరిస్థితిలో దిగజారిపోయినట్టు మనము చూస్తున్నాం. అంటే కుటుంబంలో చూడండి, పిల్లలు పట్టించుకోకుండా ఎవరిష్టం వచ్చిన వాళ్ళు జీవిస్తూ ఏదో ఒక మాటను పట్టుకొని కోపముతో వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తున్నట్టు మనం దీన్ని బట్టి చూడగలుగుతున్నాము. అదే విధముగా 24వ అధ్యాయం ఆదికాండము 15వ వచనం చూసినట్లయితే ఇక్కడ అబ్రహాము ఇస్సాకుకు మరి సంబంధం విషయంలో ఆయన మరి తన దాసుని పంపిస్తున్నప్పుడు తన దాసుడు వెళుతున్నాడు. వెళుతూ వెళుతూ ఏమంటున్నాడట తన దాసుడు, చిత్తగించుము, నేను ఈ నీళ్ల ఊట యొద్ద నిలుచున్నాను. ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు కాబట్టి నేను త్రాగుటకు నీళ్లు దయచేసిన. అంటే దేవుని దగ్గర ఒక ఒప్పందము చేసుకుంటున్నాడు. దేవుని దగ్గర ఒక ఒప్పందం చేసుకుంటున్నాడు. ఇస్సాకుకు ఒక మంచి భార్య కావాలని అబ్రహాము ఆశపడ్డట్టు ఈయన కూడా దేవునికి లోబడి ఒప్పందం చేసుకున్నప్పుడు ఇక్కడ చూసినట్లయితే మనము దేవుని యొక్క వాక్యములో ఇక్కడ ఆ 15వ వచనములో రిబుకా కడవ భుజం మీద పెట్టుకొని వచ్చిందట. ఎక్కడికి వచ్చింది? నీళ్ళ కాడికి రిబుక వచ్చింది. వచ్చినప్పుడు ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక. కనుక ఆయన అంటున్నాడు, ఆమె ఈ బావిలోనికి దిగిపోయి కడవ నీళ్లలో నింపుకొని ఎక్కి రాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీ కడవలోని నీళ్లు కొంచెం దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగాను. అందుకు ఆమె, అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతిలో మీదికి దించుకొని అతనికి దాహమిచ్చెను. అబ్రహాము సేవకుడు మరి ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆయన రిబ్కాను చూసి, అమ్మ నాకు కొన్ని మంచినీళ్ళు కావాలన్నప్పుడు ఆమె బావిలోనికి దిగి ఆ బావిలోని నీళ్ళను ముంచుకొని పైకి తీసుకొచ్చి దాహానికి ఏమన్నప్పుడు దాహానికి నీళ్ళు ఇచ్చింది. ఇంకా ఆమె ఏమంటుందో చూద్దాము. మరి ఆమె అతనికి దాహం ఇచ్చిన తర్వాత నీ ఒంటెలు త్రాగు మట్టుకు వాటికి నీళ్లు చెయ్యి పోయెదును అంటున్నది. అంటే వచ్చిన సేవకునికి దాహము తీర్చడము కాకుండా అతనితో వచ్చిన ఒంటెలకు కూడా నీళ్లు చేది పోతానని చెప్పేసి అంటున్నది. అంటే ప్రారంభములేమో ఎలా ఉన్నది అంటే బయటి వారికి మాత్రమే హెల్పింగ్ చేసే గుణముగా ఉన్నది, కానీ సొంత కుటుంబంలోకి వచ్చినాక భర్తతోటి మాత్రము ఏదో ఒక మాట పట్టుకొని సమాధానము లేకుండా భర్తకు దూరంగా ఉంటున్న స్త్రీగా ఉంటున్నది. ఈరోజు చాలా కుటుంబాలలో కూడా ఇలాంటిదే మరి ఎదురవుతున్నది. భార్యాభర్తలు కలిసి ఉన్నట్టే ఉంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? దేవుడు జతపరిచిన దాన్ని ఏ మనుషుడు మరి విడదీయద్దు అంటున్నాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళకు వీళ్ళు విడిగా ఉంటున్నారు. వీళ్ళు వీళ్ళే విడిపోతున్నారు. మొదటి కొరింథీ రాసిన పత్రిక 7వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే, మొదటి కొరింథీ రాసిన పత్రిక, మొదటి కొరింథీ రాసిన పత్రిక 7వ అధ్యాయము, మొదటి కొరింథీ రాసిన పత్రిక 7వ అధ్యాయము 5వ వచనం చూసినట్లయితే ఏమంటున్నాడు? ఒకరికొకరు ఎడబాయకూడదు. మీరు మనసు నిలిపోయినప్పుడు సాతాను మిమ్మల్ని శోధింపకుండా తిరిగి, అంటే ఒకరినొకరు ఎడబాయకూడదని దేవుడు అంటున్నాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఒకరిని విడిచి ఒకరు ఉంటున్నారు, ఎడబాస్తూ ఉంటున్నారు. కనుక మన విశ్వాస జీవితంలో కూడా మనము ఎప్పుడు కూడా దేవునికి అవకాశం ఇచ్చే వ్యక్తి, దేవుడు జతపరిచిండు గనక.